నల్గొండ జిల్లా చండూరు మండలంలో ఉత్కంఠకు తెరపడింది. ధోనిపాముల గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. గ్రామ ప్రజల తీర్పుతో శ్రీమతి దాసరి అలివేలు స్వామి గారు తమ సమీప ప్రత్యర్థిపై ఘన విజయం సాధించి నూతన సర్పంచ్గా ఎన్నికయ్యారు. ఓట్ల లెక్కింపు ప్రారంభం నుంచి అలివేలు స్వామి గారే స్పష్టమైన ఆధిపత్యాన్ని ప్రదర్శించారు. విజయం తర్వాత స్పందించిన పద్మస్వామి గారు తమపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబోయే ఐదేళ్లలో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యంగా త్రాగునీరు, డ్రైనేజీ మరియు రోడ్ల సమస్యల పరిష్కారానికి మొదటి ప్రాధాన్యత ఇస్తామని పేర్కొన్నారు. ఈ గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు ఆమె ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ధోనిపాముల గ్రామానికి ఇక కొత్త అభివృద్ధి శకం మొదలైనట్లే.
ముఖ్యంగా లేక మాట్లాడి.
నల్గొండ జిల్లా చండూరు మండలం గ్రామం ధోనిపాముల. మా ఇంటి పేరు దాసరి అలివేలు స్వామి గారు. ఇక్కడ నాకు అత్యంత మెజార్టీతో గెలిపించిన నా ప్రజలకు అందరికీ, ధోనిపాముల ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న అందుబాటులో ఉన్న ఇక్కడ ఏ కార్యక్రమం కానీ, మామూలుగా చిన్న చిన్న వృద్ధాప్య పింఛను కానీ, తర్వాత రేషన్ కార్డు రేషన్ కార్డుల ఇష్యూ కానీ, ఇంకా తర్వాత సమస్యలు ఊళ్ళో ఏదున్నా ఏ పనున్నా నేను ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండి ఏ పనైనా ముందంజలా తీసుకుపోతానని నా యొక్క మనవి చేసుకుంటున్నాను. దీంతో మన ఊరి అభివృద్ధి ఏం కావాలి, ఇంకేం లేదు, మన ఊళ్ళో సరిగా ఏం ఇబ్బందులు ఉన్నాయి అన్నీ నేను ప్రజలకు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు ఏ నిమిషానికి ఆ నిమిషం ఎక్కడ ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా నాకు ప్రజలు భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించారు కాబట్టి ప్రజలకు ఎప్పుడు నేను రుణపడి ఉంటానని, దాంతో ఏ ఏ ఆపద వచ్చినా ఏదొచ్చినా వాళ్ళని ఖచ్చితంగా నా కంటితో చూపుతో చూసుకుంటానని మీకు ఈ నాకు ఇచ్చిన అవకాశంతో ఈ ఈ అవకాశంతో ఎప్పుడూ ఎలాంటి ఇబ్బంది రానియనని నేను ఒక నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.